To adopt, enact this Constitution of India on 26th November 1949 to provide all its citizens justice, liberty, equality and fraternity. ఈ నాలుగు అంశాలని, అంటే న్యాయాన్ని, స్వేచ్ఛని, సమానత్వాన్ని అండ్ సౌభ్రాతృత్వ భావనల్ని మనందరిలో పెంచడం కోసమే ఈ రాజ్యాంగాన్ని మేము రూపొందించాము. ఇలాంటి రాజ్యాంగాన్ని మాకు మేము రచించి భారత ప్రజలమైన మేము మాకు మేము సమర్పించుకుంటున్నాము అనేది భారత రాజ్యాంగ పీఠికలో రాజ్యాంగ నిర్మాతలు, ముఖ్యంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఎంతో నొక్కి వక్కాణించి చెప్పారు. దాంతోపాటు భారతదేశాన్ని ఎలా చూశారంటే సావరీన్, సోషలిస్ట్, సెక్యులర్, డెమోక్రటిక్ రిపబ్లిక్గా దీన్ని గమనించారు. అంటే సావరీన్గా అంటే సార్వభౌమాధికారంతో కూడింది, సోషలిస్టిక్గా అంటే సామ్యవాద భావనతో సామ్యవాద స్ఫూర్తిని కలిగింది, సెక్యులర్గా లౌకికవాద దృక్పథంతో అంటే ఎలాంటి మత ప్రమేయం లేకుండా అన్ని మతాలను సర్వమత సమ్మేళనాన్ని కలిగించే ఒక అత్యంత అద్భుతమైన దేశంగా రూపొందించాలని, అలాగే డెమోక్రటిక్గా అంటే ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య వ్యవస్థని, 110 కోట్లకు పైగా జనాభా కలిగిన వ్యవస్థని, ఓటర్లని కలిగిన వ్యవస్థని కలిగిన దేశంగా ఉన్న ఈ భారతదేశాన్ని అత్యంత ప్రజాస్వామ్య దేశంగా ఎన్నికల ప్రక్రియ ద్వారా, ప్రజాస్వామ్య ప్రక్రియ ద్వారా, అలాగే భారత రాజ్యాంగం రూపొందించిన 324 ఆర్టికల్ను అనుసరించి చెప్తున్నటువంటి నియమాల ప్రాతిపదికగా, ఓటు హక్కు ప్రాతిపదికగా భారత ప్రజల యొక్క మనోభావాన్ని వ్యక్తం చేసే వేదికలను ఏర్పాటు చేయాలనేది ఒకటి. సో ఇలా ఆ విధంగా డెమోక్రటిక్ స్పిరిట్, దాంతోపాటు రిపబ్లిక్గా అంటే గణతంత్ర రాజ్యంగా భారతదేశాన్ని భారత రాజ్యాంగ నిర్మాతలు ఆకాంక్షించారు, చూశారు. రాజులు లేని, రాజరికాలు లేని వ్యవస్థలు, ప్రజలే రాజులుగా ఉండే వ్యవస్థలు కావాలని కోరుకున్నారు. ఆ మేరకు గత 75 సంవత్సరాల నుంచి భారత రాజ్యాంగం ఇచ్చిన వెలుగులో, భారత రాజ్యాంగం ఇచ్చిన ఆ కిరణాలు, ఆ వెలుగులోనే భారతదేశం అంతా కూడా సర్వసత్తాగా ఇట్లా మనం సావరిన్, సోషలిస్ట్, సెక్యులర్, డెమోక్రటిక్ రిపబ్లిక్గా కొనసాగుతున్నది. ఆ సారథ్యంలో, ఆ మార్గదర్శకత్వంలోనే Telangana Samskruthika Sarathi తన కళారూపాల ద్వారా, పాటల ద్వారా, సంగీతం ద్వారా, సాహిత్యం ద్వారా, కళాకారుల ద్వారా, 526 మంది కళాకారుల ద్వారా వెన్నెల గారు, డాక్టర్ జి వెన్నెల గారి సారథ్యంలో ఒక కొత్త పంథాని తీసుకొని భారత రాజ్యాంగ మౌలిక లక్ష్యాలను సాధించే దిశగా పునరంకితం అవుతుందనే విషయాన్ని సవినయంగా అందరికీ తెలుసుకుంటూ అందరికీ నమస్కారం.